నమస్తే, welcome to our channel. NEET exam ఏదైతే కండక్ట్ చేసినటువంటి ఎన్టీఏ ఏజెన్సీ పైన అనేక ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఏదైతే neet exam లో పెద్ద స్కామే జరిగినట్టు విద్యార్థి సంఘాలు చెప్తా ఉన్నారు. ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక విద్యా ఏదైతే సంఘాలు ఉన్నాయో వారందరూ కలిసి ఏకమై ఇవాళ ఏదైతే కేంద్రానికి సంబంధించి ఎగ్జామ్ నిర్వహించినట్టు దానిపైన భారీ ఎత్తున ధర్నా నిరసన కార్యక్రమాలు జరపడం జరిగింది. దాంతోపాటు మనతో పాటు ప్రస్తుతం కొంతమంది విద్యార్థి నాయకులను వారితో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఎట్లా చూద్దాం ఇవాళ మీరు నిర్వహించిన కార్యక్రమం సంబంధించి, లేకపోతే ఇవాళ neet సంబంధించిన స్కామ్ సంబంధించి?
ఈరోజు దేశంలో దాదాపు 24 లక్షల మంది విద్యార్థులు neet పరీక్ష నిర్వహించారు. neet పరీక్షలు లీకేజ్ జరిగిందని చెప్పేసి ఈ దేశంలో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గారు ఒప్పుకోవడం జరిగింది. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. అంటే ఈరోజు 24 లక్షల మంది విద్యార్థుల జీవితం చెలగాటమైనటువంటి సంస్థ NTA, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు తక్షణమే ఈ యొక్క ఎన్టీఏ డైరెక్టర్ సుబోధ్ కుమార్ని వెంటనే తొలగించి వారిపైన క్రిమినల్ కేసులు నమోదించి ఎన్టీఏ వ్యవస్థ పైన విచారణ జరపాలి. దాంతోపాటు 24 లక్షల మంది విద్యార్థులకు న్యాయం చేయాలంటే ఖచ్చితంగా సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపిస్తే అన్ని విషయాలు బయటికి వస్తాయి. ఇప్పటికే బీహార్లో దాదాపు 13 మందిని అరెస్ట్ చేసి పేపర్ లీక్ అయినట్టు ఆ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఇంకా 9 మందిని విచారిస్తున్నారు. అందులో ప్రధానంగా బీహార్ సంబంధించినటువంటి 7 వ్యక్తులు, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ సంబంధించిన ఒక వ్యక్తిని విచారిస్తున్నారు. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, దేశంలో ఉన్నటువంటి ఏ పరీక్ష నిర్వహించినా లీకేజ్ల పర్వం, స్కామ్ల పర్వం జరుగుతుంది. దీనికి ముమ్మాటికి బాధ్యులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రమే. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు దేశంలో ఉన్నటువంటి పేద విద్యార్థులు కష్టపడి చదువుకుంటే వారికి ఫలాలు దక్కకుండా ఈరోజు కార్పొరేట్ శక్తులు, లీకేజ్ మాఫియా అడ్డుపడుతుంది. ఈరోజు భద్రతా వలయంలో పేపర్లు తయారు చేసి కూడా ఈరోజు కార్పొరేట్ శక్తుల చేతికి, అదేవిధంగా లీకేజ్ మాఫియా చేతికి ఏ రకంగా వెళ్తుందంటే ఈరోజు కొంతమంది కార్పొరేట్ సొమ్ముకు ఆశపడి యంత్రాంగాన్ని పేపర్లు అమ్ముకుంటున్నారు. అంటే వీటన్నిటిపైన తక్షణమే విచారణ జరిపించాలి. అదేవిధంగా మధ్యప్రదేశ్లో వ్యాపం కుంభకోణంలో ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి లక్ష్మీకాంత్ శర్మ నేతృత్వంలో ఈరోజు అక్కడ ఉన్నటువంటి వ్యాపం ఒక లీకేజ్ సంబంధించిన ఘటన జరిగింది. అందులో దాదాపు 100 మందికి పైగా విద్యార్థులు మనస్తాపం చెంది ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. అంటే ఈరోజు దేశంలో ఎక్కడ ఏ పరీక్ష నిర్వహించినా, ఎంసెట్ కానీ, 10వ తరగతి కానీ, ఇంటర్ కానీ ఏ పరీక్ష నిర్వహించినా ఈరోజు లీకేజ్ జరుగుతున్నాయి. అంటే ఈరోజు కట్టుదిట్టమైనటువంటి ఒక పరీక్షలు నిర్వహించినటువంటి నేపథ్యంలో ఈరోజు ప్రభుత్వాలు చేతులు ఎత్తేస్తా ఉన్నాయి, అధికారులు కార్పొరేట్ శక్తులకు అమ్ముడు పోతా ఉన్నాయి. తద్వారా పేద విద్యార్థులకు, కష్టపడిన విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి అదే తరహాలో ఈరోజు నీటి విద్య జరిగింది. దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో గతంలో అదేవిధంగా టీఎస్పీఎస్లో జరిగినటువంటి పేపర్ లీకేజ్ సంబంధించినటువంటి ప్రవీణ్, అదేవిధంగా రాజశేఖర్ రెడ్డిలో తన స్నేహితురాలైనటువంటి రేణుకకు ఏ రకంగా పేపర్ అమ్ముకున్నారో రేణుక యొక్క భర్త ఈరోజు దాక్య నాయక్ గారు ఇతరులకు పేపర్లు అమ్ముకోవడం జరిగింది. సేమ్ అదే తరహాలో ఈరోజు నీటి పరీక్ష సంబంధించినటువంటి ఉత్తరప్రదేశ్, హర్యానా, గుజరాత్, హర్యానా రాష్ట్రాలు ఈరోజు పేపర్లు అమ్ముకున్నట్టు ఆనవాలు కనపడుతున్నాయి. తక్షణమే వీటన్నిటిపైన విచారణ జరిపించాలి. ఈ అన్ని విషయాలపైన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తక్షణమే దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా ఎన్టీఏ వ్యవస్థను రద్దు చేయాలి. అదేవిధంగా నీటి పరీక్షను రద్దు చేసి మరలా నిర్వహించాలి. ఈరోజు అదేవిధంగా విద్య అనేది రాష్ట్ర జాబితాలో జాతీయ జాబితాలో కేటాయించాలి. ఈరోజు దక్షిణాది రాష్ట్రాల ముఖ్యమంత్రులు నీటి పరీక్షను నిర్వహించొద్దు, రాష్ట్రాల స్వయం దెబ్బతిందని చెప్పేసి అనేక సార్లు కేంద్ర ప్రభుత్వాన్ని వినియోగించడం కేంద్ర ప్రభుత్వం పట్టించుకోలేదు. అంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాల సమస్యను స్వయం ప్రతిపదించి దక్షిణాది రాష్ట్రాల ముఖ్యమంత్రుల మాట వినకుండా ఈరోజు నీట్ పరీక్ష నిర్వహించింది. తద్వారా 24 లక్షల మంది విద్యార్థులు నష్టపోయారు. దీని అంతటికి నైతిక బాధ్యత నరేంద్ర మోడీ వహించాలి. అదేవిధంగా ఎన్టీఏ డైరెక్టర్ సుబోధ్ కుమార్ వహించి ఈరోజు 24 లక్షల మంది విద్యార్థులకు క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ఈ బీజేపీ కేంద్ర మంత్రులు, ఎంపీలను వాళ్ళ ఇల్లు ముట్టడించి విద్యార్థుల పక్షాన పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
నీట్ సమస్యను పరిష్కరించాలని విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో హైదరాబాద్ లో స్టూడెంట్ మార్చ్ నిర్వహించడం అనేది జరిగింది.
ఇవాళ నిష్ఫలితంగా చేసి దుర్మార్గంగా విద్యార్థులను మోసం పుచ్చే ఈ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ఆయన మన్ కీ బాత్ లో మరి ఎందుకు లేదు, మాట్లాడలేదని మనం అందరం అడగవలసిన అవసరం ఉంది.
ఈ నీట్ లో జరిగినటువంటి అవకతవకలు, ఈ లీకేజీలకు ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పూర్తి బాధ్యత వహించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ దేశ ప్రజలకు బేషరతుగా ఆయన క్షమాపణలు చెప్పాలి. 24 లక్షల మంది విద్యార్థుల యొక్క భవిష్యత్తోటి ఈరోజు ఆటలాడినటువంటి పరిస్థితి ఉంది.
కాబట్టి మిత్రులారా, మీరు ఈ ఉద్యమాన్ని వాళ్ళ జిల్లాలకు, మండలాలకు తీసుకొని వెళ్ళి ఎన్టీఏ అధికారులను ఫస్ట్ ఇప్పుడే డిస్మిస్ చేయవలసి, pending enquiry they can be dismissed.
కాబట్టి నీట్ వైద్య పరీక్ష నిర్వహణలో పూర్తిగా వైఫల్యం చెందారు. కాబట్టి వైద్య పరీక్ష నిర్వహణ కూడా రాష్ట్రాలకు అప్పగించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
కాబట్టి వాళ్ళని డిస్మిస్ చేయవలసిందిగా మీ అందరికీ కోరుతూ ఇంతటితో తెలంగాణ విద్యా పరిరక్షణ కమిటీ తరఫున మీకు మద్దతే కాదు, ఇవాళ మీకు చెప్పదలుచుకున్న ప్రత్యక్షంగా పాల్గొన్న మీరు చూశారో లేదో, ఈ ర్యాలీలో నారాయణగూడ నుండి అంబేద్కర్
ఈ అవకతవకలను సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించి బాధ్యులపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ నీట్ పరీక్షను మళ్ళీ నిర్వహించి విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం కానీ ఎన్టీ ఏజెన్సీ కానీ వీటిపైన స్పందించట్లేదు.
స్టాచ్యూ వరకు నేను నడిచాను. కాబట్టి ఇప్పటికైనా కూడా మీ ముందుగానే ఉంటానని మాట ఇస్తూ ఇంతటితో సెలవు చేసుకుంటాను.
అదేవిధంగా ఎన్టీ ఏజెన్సీ ఏం చెప్తా ఉందంటే 1500గా గ్రేస్ మార్క్స్ కలిపిన వాళ్ళకి రీ ఎగ్జామ్ పెట్టే అవకాశం ఉంది.
పీడిఎస్యు రాష్ట్ర అధ్యక్షులు మహేష్ ఒక నిమిషం పాటు మాట్లాడుతున్నారు.
ఈరోజు ఇప్పటికీ ఇన్ని అవకతవకలు దేశవ్యాప్తంగా విద్యార్థులు, యువజనులు రోడ్ల మీదకి వస్తున్నా కానీ కనీసం ప్రధానమంత్రి స్పందించకపోవడం శోచనీయం. కాబట్టి ఈక నుంచి కేంద్ర మంత్రులు కానీ, బీజేపీ ఎంపీలు కానీ వాళ్ళని రోడ్ల మీద తిరగనీయకుండా దీనికి న్యాయం చేసే, విద్యార్థులకు న్యాయం చేసే వరకు వారిని ఎక్కడికక్కడ అడ్డుకుంటామని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం.
విద్యార్థి మిత్రులారా, పీడిఎస్యు ఈ ర్యాలీలో చాలా క్రియాశీలకమైన పాత్ర పోషించింది. ఇప్పటికైనా నరేంద్ర మోడీ ప్రభుత్వం కళ్ళు తెరిచి విద్యార్థుల ఆగ్రహాన్ని గ్రహించి.
శుద్ధి విద్యార్థుల మీద లేదు. అనేక సెంటర్లల్లో పేపర్లు లీక్ అయ్యి ఒకే సెంటర్లో 70 మందికి 720కి 720 మార్కులు రావడం జరిగింది. దేశంలో 2016లో నీట్ స్థాపించడం జరిగింది. నీట్ స్థాపించినప్పటి నుండి ఇప్పటి వరకు ఏ ఒక్కరికి కూడా వస్తే ఒకరిద్దరికి ఫుల్ మార్క్స్ వస్తే తప్ప మిగతా వాళ్ళకి రావు. కానీ ఈరోజు ఈ యొక్క నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ఆధ్వర్యంలో ఈ యొక్క ధర్మేంద్ర ప్రధాన్ ఎడ్యుకేషన్ మంత్రి, సెంట్రల్ ఎడ్యుకేషన్ మంత్రి ఆధ్వర్యంలో ఈ తప్పులు జరిగినాయి. ఆ యొక్క విద్యాశాఖ మంత్రి వెంటనే బర్తరఫ్ చేయాలి. అలాగే ఎన్టీఏని ప్రక్షాళన చేయాలి. నీటిని నిర్వహించుకోవడానికి ఏ రాష్ట్రంలో వాళ్ళకి సదుపాయాలు కలిగించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఈ యొక్క మార్చి 18 ఈ యొక్క మార్చిని చాలా అద్భుతంగా మేము ఈరోజు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న కేంద్ర ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని కూడా ఇక్కడ తిరగనీయమని కూడా తెలియజేస్తున్నాం.